ఏ మనిషి కోప తిరమ్మ ఎక్కడండి?
అట్లా కాదయ్యా, గుడి ముందు ఏగ నంటలేస్తానే మొగ నంటలు పోతాను, గా గంట వచ్చి వాడతానయ్యా.
నువ్వు అట్టువాడు పడ్డ పూజ వెనక నడుకో ముందు అడుకన్నా గడ్డు కొన్నా గుంటలు కొట్టగా సిట్టి ఎట్లండి?
అట్లా కాదండి, పట్టి పుట్టి ఇద్దరు కుంటేనే పిల్లలు అవుతారా.
నీకు
నేను మొక్క పడుతున్నా మంచి నిద్రపోడుతుంది.
అయ్యో నువ్వు మొక్కడుగా మొక్కల పాటిని, నువ్వు రాకుండా కాదు రాకుండా రావటిని.
ఇక
ఏంటిది?
కానీ ముక్కు రోజు రాకుడే రోజు రాకుడేనా రాకి రా ముక్కు తాడికా తాడికా గోళ్ళు లెక్క అవుతాను మొత్తం.
రాకి రాకి
మరి నాదా గుడి ముందు నువ్వు పోతానన్న వీరమ్మంటావా నువ్వే?
ఏ ఎవరు అంటే గింత మూడగా అదే ఆరు కూడా పోయేస్తా.
ఏ ఎవరనుకున్నావే?
ఎవరు అనుకున్నావే?
రాజాక రాజును, నీ రాజచక్రవర్తిని, నేను ఉరవందిని.
రాజాక రాజును, రాజ చక్రవర్తిని నేను ఊరవ ఎవరు ఊరవ ఎవర్రా బద్మాషి? ఏయ్ మనిషి వచ్చుడు ఎవడు వాడు అలకలక్కువ అయింది అనుకో, కొప్పు ఊరు మొత్తం దాని కూడా వస్తా. ఒకవేళ ఐ వన్నోడు అయ్యింది అనుకో, ఏదో వాడు ఏదో కొత్త కొత్త అని నేను ఉడతా. వద్దే వద్దను గుంజుకురాలను.
ఓహో, ఒడ్డెళ్ళకైనా ఎరకళ్ళకైనా గేసి వాళ్ళకైనా పిల్లల మొగల తమ్ముల తీరుంటారట.
గది
ఆ గదే మందబల కుక్కమరి అట్టింది
ఏ మనిషి భయం ఉన్నదా?
ఉన్నది.
తిరిగా అమ్మా ఏయ్ ఇటు తిరిగి ఇటు. ఏయ్ ఉషా పిల్లలు కంటి సూపు చంపా, కంటి సూపుతోటి మళ్ళా.
ఓయ్యా ఓయ్యా, ఈ బెదిరింపు ఈయన ఉన్నదా, ఇంటికాడ కూడా ఉన్నదా?
ఏ ఇంటికాడ కూడా కరెంట్ కరెంట్ తీయడానికి నడిపిస్తా ఇంటికాడ కూడా.
ఇంటికన్నా మొన్న మీ అచ్చారకు బాత్రూమ్ కూర్చుని పిల్లలు అంగడి వింటున్నావు కదా.
ఏందనుకుంటున్నావు? అయ్యో నా జీవన్ గారు అవ్వా ముచ్చట్లు
మరి నాదా గుడి ముందు పోతానని వీరమ్మంటావా?
కొద్దిద్దరే పోదాంపా.
అదే నీకు భయం అవుతుందా?
ఈ కాడ నాకు భయం కాదు గుడికాడ.
అయ్యో డిల్లు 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 డిల్లు
డీలు
డిల్లు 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 ఆ ముందుకెళ్ళనా గంటల దర్వాజా కరువు దాటనా. ఆ డీలు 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 కల్లవన లేదా కచ్చెల్ల రాగలు
డీజే శాంతబాయి శాంతి అకిత సై తో పడికి తో చూడు.
ఆ గగుడు ముందు కాట వాడవట్టరా, గగుడు ముందు కాట ఏడవట్టరా. రాను రాను గుడి ముందు కట్టినారు. గుడి ముందు కట్టే వరకు అరవై పెద్దవాడు అవతారం మీద ఉన్నాడు అయ్యా.
అలా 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 అలా. ఏ ముసలోడు ఏ ఊర్రా నీది?
ఏ ఎవడు అనుకున్నావురా?
ఓ
ఎవడనుకున్నావురా?
నీ రాజాకి రాజును, నీ దేశాన్ని దొరను, నీ పిచ్చగుంట్లోని.
రాజాక రాజును, దేశాన్ని దొరను, నీ పిచ్చ ఎవర్రా పిచ్చకుంటాడు?
అయ్యా పిచ్చగుండు అంటే బాధపడుతున్నావా? నువ్వు అసలు బాధపడకు. పిచ్చగుండు అంటే పెద్ద మనిషి కొడుక అన్నట్టు.
అంతేనా? ఏ ముసలోడా అవాసగా అయిపోతే బొగ్ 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 అంటే ముసలోడా.
ఓ బిడ్డ, ఏంది కొడుక, నేను పెద్ద మనిషినైనా
మళ్ళీ అయితే ఎవరిని పెద్ద మనిషి నీ అవ్వ దౌడపడ ముచ్చుకు ధర మనిషి కట్టాలి.
కొడుక, పెద్ద మనిషిని అంటే ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి.
నీ అవ్వ
నేను ముసలోడైనా కొడుక.
ముసలోడా మీ పూజ అంటే పూజ బింగం చేసాము వారి మరి వారి ఊరెక్కడా అని పల్లి.
ఓ ఓ ఓ కొడుకా
ముసలోడు కట్టేది పెడతారు. ఓరు బామ్మారి, ఓ నాన్ సెన్స్ పేరు, ఓ ఇడియట్, ఓ నట్టు ఫూల్ రాసిన కమ్మిని కుత్తే.
కొడుక, కట్టెకు నాకు కళ్ళున్నప్పటికే నా జాగల నేను నిలబడ్డా. నా కట్టెకు కళ్ళున్నాయా కొడుక?
కట్టే వచ్చారు బా ముసలు బాగ్ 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 అంటాను.
బిడ్డ, ఓ అంటే కొడుక, ఇక రీ పేరుకు వచ్చింది బిడ్డ.
ఏంది బండి తాత? బండి ఎప్పుడు స్టార్టింగ్నే ఉంటుంది ఇది బండి అసలు ఆపు కదా. ఆరు గంటకు ఐదా బయలుదేరితే ఏడు గంటలు.
వీడు మొత్తం గజ్జి కుక్కు వినట్టు ఊగుతాడు కదా, ఏందది?
ఆగా చూడు, నేను ఇచ్చిపెట్ట ఎక్కడ పడుగు ఎక్కేస్తాను, వీడు మొత్తం ఇచ్చిపెడితే చూసుకో.
ఆ
కొడుక, ఏ ఊరు బిడ్డ?
ఏ దవడపడ కూడా ముసలా నిన్ను మా అన్ని ఊరు కారా ఊరు. ఆ ఊరు అంటే మొత్తం ఊరు ఊరు.
కొడుక
ఏ చల్ అలా కొడుకెవరా కొడుకే తుడుకు లేదా చల్ పక్కన ఎక్కడి మళ్ళీ ఎక్కడి
బిడ్డ, బిడ్డ ఒక మాటకు
నీకు ఎరుకు ఇట్లా కనిపిస్తా.
ఏంది అది?
వారి ఇగో గింతుండద్దురా మనిషికి ఉత్సాహం.
ఆరు కాదు. ఏయ్
ఏగిన మెరుతం కొడుక, ఆలస్యం అమృతం నాయనా. ఉరికురికి బోర్లా పడి ఊరు నా కైరాడు మంచిది కాదు.
ఈ ఊర్లో కాయస్తుంది కొప్పురు ఎందుకురా? దాదాపు కొప్పురు రాడు ముప్పై ఏళ్ళు అవుతుంది ఇప్పటి వరకు.
అరే కొడుక, అరే ఎక్కువ తక్కువ మాట్లాడిన వాడికి ఎంతరా నువ్వు ఒక కినికిసుకం గొట్టంగానివి.
అరే కొడుకే కొడుకే తుడుకులే
ఆ ఇగో బిడ్డ, ఇగో గింతమందిని చూసుకుంటూ వస్తారు, నువ్వెంతరా?
కీనికిసుక గొట్టం వేరే ఉంటుందా?
ఒక్కసారి కాళ్ళ కట్టే పెట్టిన కుక్కవు కావాలి.
భయ్యా మొన్న ఆడుకుక్కని చెయ్యి, ఇంకా రమేష్ రావు మో కుక్కని చెయ్యి.
ఓ
అయ్యా ఆయన బాణం బాగలేదు. ఆయన కోటలు ఆయన అప్పుడే పండిండు, రమేష్ అప్పుడే పండిండు పండిండు.
అరే ఎక్కువ తక్కువ మాట్లాడినాడు తలకాయ మీద చేయి పెట్టినట్టు తలకాయ కింద కూడా కాలు మీదకి కావాలి.
ఏ ఏ నా ఇడిచిపెట్టే ఇడిచిపెట్టే ఇడిచిపెట్టు ఇడిచిపెట్టే నా ఇడిచిపెట్టే.
రారా రారా
వద్దయ్యా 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 వద్దయ్యా.
ఏ చూడా ఏ దర్గా మా దర్గా ఇడిచిపెట్టే. అది పెట్టే నేను మా అన్ని అయ్యని విడిచిపెట్ట పట్టుకోబడ నిన్ను మా అన్ని మా
అయ్యో అదే కొట్టుడే కానీ పన్ను కొరుకుడే ఫైటింగ్ లేకపోయే వాళ్ళందరూ ఒకటి ఎప్పుడు కొడతారు ఎప్పుడు కొడతారని
అరే నిన్ను పట్టుకోమని నా పెట్టమన్నా నిన్ను.
నేను పట్టుకున్నా నువ్వు ఆగుతానవా? చెప్పిన కూర్చుని ఎగర పడుతుంది.
వారి ఓరు సరే ఓరు బామ్మారిది
ఓ అమ్మా ఈడు ఏం కావాలని నీకు బిడ్డ?
ఏం చేయాలో బాంచం కుక్కలు పట్టుకుని గోదావరి
నీ మొగుడే
అగ్గ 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 కుక్క రాని మా అన్ని కుక్క
ఆయ కొంచెం పొంతోటి
ఆ కంచె పోతా సంసారం చేస్తాను. ఏం చేయాలయ్యా?
పెళ్లి చేస్తాను బిడ్డ.
బండి ముసు గజ కుక్క లేకుండా
బిడ్డ పెద్ద మనిషి పానం గిట్లే ఉంటుంది కొడుక.
సర్వీస్ అయిపోయిందా?
ఎందుకు ఆ నువ్వు ఇక నీ దగ్గర పడ్డది కొడుక.
నా ఇప్పుడు దశ దగ్గర ముసోడా.
అబ్బా
అయ్యయ్య ఓ తాత, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఊరెక్కడున్నది, పల్లె ఎక్కడున్నది,
ఊరెక్కడున్నది పల్లె కాడున్నది, ఊరెక్కడున్నది పల్లె కాడున్నది,
నా రాజ్యం ఎక్కడున్నది,
ఓ తాత దేశం ఎక్కడున్నది?
ఓ తాత
ఎక్కడున్నది ఓ తాత దేశం ఎక్కడున్నది,
చలో మణికొండ భూము
భూములు మందనాలు ఎక్కడ తంచుకొని ఉండేటి
ఎక్కడ
ఉన్నది చౌరాలెక్కడ, తక్కువనున్నది చౌరాలెక్కడ.
ఇది ఊరు పేరు చెప్పవా ఓ నాన్న, పల్లె పేరు చెప్పవా ఓ నాన్న.
పేరు చెప్పవా పల్లె పేరు చెప్పవా.
అగ్గ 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 నువ్వు దూరం ఉండే కాస్త దగ్గరికి దగ్గరికి పోతాంది.
లేదండి.
ఎక్కడండి అన్ని నా బీవండి లేదు, దూరం దూరం మాస్టర్ దూరం.
అయ్యో
అరే రే దూరం మాట్లాడు.
దూరం అన్నా అస్సలు నమ్మపోతే ఒక్కనాడన్నా
పిల్లాన్ని నమ్మాలరా.
ఈ దుజ్జాబారి కట్టేసి ఉంచా మరి మట్టగిట్ట కట్టేద్దా నిన్ను? అరే
ఎవరితో మాట్లాడితే ఏమైనా అనుమానిస్తావు, ఏమైనా వెనకాల తిరుగుతావా? బయటకు పోతా అంటే ఒక్క గడి అన్న అటు పోతావు ఇటు అత్తనే ఉంటావు, అస్సలు నమ్మపోతివి.
ఏ వారి
లోట పట్టుకొని పోతే వీడు గడ్డ ఎక్కి చూడబట్టరా కొడుకు.
బిడ్డ నన్ను అడిగినవు, నా ఊరు అడిగిన, నా వృత్తాంతం అడిగినవు. కానీ బిడ్డ ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మణిగొన్న భూములు మందనాలు ఎక్కడా,
మల్గొండ బొమ్మలు మందనాలెక్కడ, మల్గొండ బొమ్మలు మందనాలెక్కడ.
నీ ఊరు పేరు చెప్పరా ఓ కొడుక, పల్లె పేరు చెప్పరా ఓ నానా.
ఊరు పేరు చెప్పరా పల్లె పేరు చెప్పరా.
ఎందుకంట గుల్లరా ఓ కొడుక పూయలల్ల పడితిరి,
ఎందుకంటే గుల్లరా ఒకరికి పూజలల్ల పడుతీరే.
ఎందుకంట గుల్లరా ఓ కొడుక పూయలల్ల పడితిరి ఓ నానా.
పూజలల్ల పడితివా
ఎందుకంటే గుల్లరా ఓ పూజలల్ల పడుతీరే.
నీ పేరు ఎందుని, నీ భార్య పేరు, భక్తురాలు పేరు నాతోటి చెప్పవురా.
భక్తురాలు పేరు నాతోడు చెప్పరా, భక్తురాలు పేరు నాతోడు చెప్పరా.
నా పేరు ఆటమంటే కనుక నా పేరు ఎందుకు, నా ఊరు ఎందుకు, నా రాజ్యం ఎక్కడ, నీ ఊరు ఎక్కడ, నీ పల్లె ఎక్కడా, నాది ఊరు.
అయ్యా.
నా మాట ఆగస్తుంది కదా, ఏం చేయాలి? గది చెప్తాను.
నేను ఊరి పేరు చెప్తాను ఆయన, పల్లె పేరు చెప్తానయ్యా అన్న. నా యొక్క నగరము
పట్టము
ఆ నా యొక్క పట్నము శుభశీల పట్నము,
తగ్గితా చూడు అసలు నడక డీజే.
ఉన్నాడు శుభశీల మహారాజు.
నా భర్త ఉన్నాడు సుమశీల మహారాజ్,
ఆ నా భర్త ఉన్నాడు శుభశీల మహారాజు.
ఏ తగ్గిక బో మరిగింది
నా భర్త ఉన్నాడు సుమశీల మహారాజ్,
ఆ నా పేరు ఉన్నది శుభగన్య దేవయ్య.
దేవయ్యా,
ఉన్నది సుమగన్న దేవయ్య,
ఆ
సుభగన్య దేవయ్యా,
సుమగన్న దేవయ్య,
ఆ
సుభగన్య దేవయ్యా,
సుమగన్న దేవయ్య.
నా కొడుకు ఉన్నాడు రుక్మంగ మహారాజు.
మహారాజు
నా కొడుకు ఉన్నాడు రుక్మమ్మ మహారాజు,
అయ్యా నా కొడుకు ఉన్నాడు రుక్మంగ మహారాజు.
రుక్మంగ మహారాజు,
నా కొడుకు ఉన్నాడు రుక్మమ్మ మహారాజు,
ఆ
రుక్మంగ మహారాజు
రుక్మమ్మ మహారాజు.
ఆ కోడాలు ఉన్నారు రుక్మాత దేవయ్య.
దేవయ్యా,
కోడలు ఉన్నది రుక్మమ్మ దేవయ్య,
ఆ
కోడాలు రుక్మావతి
కోడలు రుక్మాది
ఊరాని వత్తివ కల్లవాని
కల్లవారి అతీవ
ఊరాని వద్దివా కలవాని వద్దివా.
నాయనా ఇలా ఎంత ఒక కొడుకుతాడు ఒక బిడ్డ పుట్టన్నాని గుళ్ళె పూజ పడితేనే పూజ భిన్న ఎత్త ఎందుకంట వత్తివే అయ్యా. అయ్యా పట్టిన పూజలు భిన్నము ఎత్తినము
పట్టిన పూజలు భిన్నము,
తగ్గిక సై
ఎత్తినము
పట్టిన పూజలు భిన్నము
ఊరాని వత్తివ కల్లవాని
కల్లవారి అతీవ.
ఊరాని వద్దివా కలవాని వద్దివా.
నాయనా ముడిచి చొరలే వరాలు ముచ్చాలు ముడిచిపోయి నీకు ఏమవుతారు ఎత్తినే అయ్యా.
అరే బిడ్డ నాయనా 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 నాయను నాయనా జంగమది ఎవరు నీవు?
ఏ
అరే నాకొక్క కొడుకు ఉన్నాడు, కొడుకు పెళ్లి చేసినా నా కోడలు వచ్చింది, నా కొడుకు తోడ బిడ్డ కావాలా అని ఈ గుల్లె పూయ బట్టి నటి తల్లి దేవుడా ఏమిటి సుభద్రదేవివా నీకు సంతానం లేదని నరమానవుడు ఎవడు బిడ్డ?
మాట్లాడుకోరు ఏమని మాట్లాడుకోరు.
నీకు కండమన్న కాయసుంటే నన్ను నువ్వు నమ్ముకుంటే నా చేత ఫలమిత్తనమ్మా నీకు.
సంతాపలకు సంబరపడ్డది సంతోషపడ్డదే అమ్మా. రామ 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 సంబరానే పడ్డది ఓయమ్మలారా, సంతోషపడ్డది ఓయమ్మలారా.
సంతోషపడ్డది మయమలారా,
నాకు కొంగుల్ల బలము బలవడియట్టు
బలము బలమడియటు.
బిడ్డ నీకు కొంగుల ఫలం ఎత్తే నీకు నాకు కొంటిరిగమైద్దమ్మా,
నయ్యో ఒళ్ళత్తన ఒళ్ళేమంటన్నా దోశలు పట్టిన దోసిట్లు ఏవయ్యా శ్రీరత్న చేతులు ఏమంటన్నా
ఒలికిపోయి కింద పడుతుందమ్మా, అది దోసకారి ఫలమైతదమ్మా, అది నీకు నాకు చెట్టురికం బిడ్డ.
అయ్యా సింగుల్ల బలము బలం ఒడిగట్టు.
సెటర్ కింది సెటర్ కిందికి నువ్వు సెటర్ అవుతా ఈ తాతకి ఇలాగే చూస్తాను.
ఏ తాత అలాగే చూస్తాను.
ఈ తాత ఏమపడుతుంది ఆయనకి? ఏ ఒర్రారి
అరే పోర, నువ్వు గుడెనకవో బిడ్డ అని భార్యకు గుళ్ళిస్తా.
ఎల్లిస్తావురా ఎడిస్తావురా
నువ్వు గుడెనక పోతే గుడిలో నీ భార్యకు సంతానం ఇస్తారా డోకిలికే?
గుళ్ళే సందర్భాలు ఇస్తావా? కానీ కానీ నా పిల్ల మొత్తం అండికి దిగదు.
అట్లా కదండి,
రాండి పోండి ఉండండి లంచ్ అండి టీ తాగండి. నా పిల్ల తెలుగు తొర్ర ఇంగ్లీష్ పర్ర.
మాటకు రెండు అర్థాలు ఉంటాయి. నువ్వు గుడెనకు ఓ గుళ్ళె సంతాన ఫలం ఒడి కడతానంటాను, నీకు నమ్మకం లేకపోతే నువ్వు తీసుకొచ్చుకోపో.
ఓడిగా నీకు మూలుగా అంటారా? మూలుగా అంటే అమెరికా పోవాలి ఆపరేషన్కి మళ్ళా.
దారు సంపతిగా అన్నాడు కానిపోయింది అనుకోని కొప్పురు కాంచి పలార గంపలు పట్టుకొని రోడ్డు పని అత్తని కంకర కుప్పలు పడ్డట్టు పడతాయి పో.
అది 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 ఏ కుప్పలు అది తీసుకో సంతానం తీసుకో.
దామర దాకా
కానీ
బిడ్డ, సంతానం ఇచ్చే నేరు ఇది కాదు, తీసుకునే పద్ధతి అది కాదు.
అయ్యా
రెండు అష్టపదలు ఒక చోట పెట్టి రెండు అస్తాలు జారదిని కాకిరి కన్ను పెట్టి తంగిరి పరమిస్తే అంగిట మంది సంతానం ఇస్తానమ్మా.
అయ్యా జంగం దేవరా, రాసరాసొల్లు మొత్తరాసొల్లు ఒక సెట్ పళ్ళు పళ్ళ గంపలు పోసుకొని అది పండో పండు అమ్ముతారు కంటే ఎంపగాని పొలం కడుపుకి ఎంపైట దేవుడా.
అరే గట్ల కాదమ్మా, పామికేమో పంటి అంత విషము, తేలికేమో కొండి అంత విషము. కరుడు అనగా నరమానవుడు, నరమానవునికి నిలువెల్ల ఉంటది విషము.
ఏయ్
బిడ్డ కళ్ళతో చూసినా పంటికి తగినా ఖరాబ్ అవుతుంది ఫలము, కళ్ళు మూసుకుని సంతానం ఒడిగడతానమ్మా.
జంగమ్మ చెప్పినాడు కాకి పిల్ల కళ్ళు మూసింది, పిట్ట పిల్ల అంట నోరు తెలిసిందే.
అమ్మా వచ్చిన దేవదంగమయ్య చూసిన కుడి సంఖ దూర చేయి పెట్టిండు, సంతాన బలం తీసిండు, ఓం భారతన ఎత్తాడు, పల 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 అంతరాలు చదువుతాడు. పిల్లల వేదాల కులల కూడా సిరిమంత్రాలు చదివిండు, ఓం భారతన చేసిండు, పలానా కాయసు పోతా ఉన్నాడే అమ్మో. సంతాన పాలము లేవనెత్తినాడు, ఏయ్ సంతాన పాలము లేవనెత్తినాడా. నోరు దాపు బిడ్డ, నోరు దాపు, ఇంకింత దాపవా, ఇంకో ఇంత దాపరాదు, సాపరాదు ఇంకింత సాపు అంటే నన్నే మింగ తట్టున్నావా?
ఆ ఆ ఆ ఆ ఆ
అబ్బ సాపు సాపు అంటే చూసినావా, బస్కు నీళ్ళు పోసే పైపంత దాపిందవ్వా. రాత్రికి ఇట్లనే మల్లన్న కాడ నోరు నోరు దాపింది. నాలుగు సినుకులు పడంగా వాళ్ళు ఏం చేసిండ్రు, వాన పడుతుంది వాన పడుతున్నారు మొన్నట్లో కొడిది కావచ్చు, కొంతమంది చింత చెట్టు కింద వేసిన బల్ల. నేను సంతానం ఇస్తానన్నప్పుడు ఈమె చింత మీ చింత కింద నోరు దాపితే చింత మీ సీమ కూడా ఏమన్నా వచ్చి ఎరిగింది. అగో నా దగ్గర మూసుకున్నది సప్పరిస్తున్న చూసేవారికి ఏమున్నది, చెట్టు మీద సీమ కోడి ఇటాడు చదువుకుంటుంది తోక. బిడ్డ సప్పరించుకుంటే మింగింది పన్నెండు గంటలు ఓక్కొని కక్కుతే రాత్రి సుధాకర్ దవాఖానకు వచ్చి
అంతే.
కరెక్టే.
అమ్మా రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ.
సంతాన ఫలమైతరా రమ వరమా
సంసార బలమైతరా రామ రామ.
ఫలముడి కడతండు దేవదంగమయ్యా
అలా మోడీ గడ్డను దేవరంగమయ్యా,
ఫలమోడి కట్టిందే
దేవదంగమయ్యా
అలా మోడీ గడ్డినే దేవరంగమయ్యా.
ఆడు చూడు బిడ్డని భర్త తన్నాడు మట్టెల్ల మాయమయ్యిండు కట్టబట్టిరు. పని అవ్వ
ఏయ్
సెటల్లో చెప్పలేసి మెడలు మాయమైపోయిండు. ఏడు దేవుడేడి ఏ రంగమాయ
ఏ దేవుడేడి ఏ రంగమయ్యా,
గీతవ్వకుంటా దేవుడు అల్లవాన
ఈ జవానుండే దేవుడు అల్లవాయన.
పొట్టిగున్నా గాని పొంకంగా ఉండే,
కొట్టుకున్నాయని బొంకంగా ఉండే,
పొట్టిగున్నా గాని పొంకంగా ఉండే,
ఏంది సమ్మక సరకనే లేదు నా పిల్లలు
కొట్టుకున్నాయని బొంకంగా ఉండే,
నల్లగున్నా గాని మనిషి ముద్దుగుండే.
తగ్గితా తై తోపుతా.
చల్లగున్నాయని మంచి ముద్దు ఉండే.
గీతవ్వకుంటా దేవుడు అల్లవాన
ఈ దవ్వగుండా దేవుడు అల్లవాయన,
అయ్యా గీతవ్వగుంట ఆగురబ్బే.
ఎవడే వాడు ఎవడే బే ఇక బతకద్దు వాంచ బే మొగలు బే.
అయ్యో గీతవ్వగుంటా దేవుడు అల్లవాన
ఈ దవ్వగుండా దేవుడు అల్లవాయన.
మనిషి మంచిగా ఉండే మాట ముద్దుగుండే.
మంచి మంచిగా ఉండే మాట ముద్దు ఉండే.
గీత ఆగురా సాలే.
ఇంతకు ఎవడే బాబు వాడు ఎవడే? సరే ఇక బతకదు ఇక బతకదు మరి బే సరే.
ఇక
అయ్యో నల్లగున్నా గాని మనిషి ముద్దుగుండే,
ఏంది
నల్లగున్నాయని మంచి ముద్దు ఉండే,
నల్లగున్నా గాని మనిషి ముద్దుగుండే.
నల్లగున్నాయని మంచి ముద్దు ఉండే.
అయ్యో గీతవ్వగుంటా దేవుడు అల్లవా తాత అవుపించిడా
నా పిల్ల నడకే పెట్టరు నీ బాధ్యత.
దవ్వగుండా దేవుడు అల్లవాయన.
ఆయనతోని నేను నేనల్ల ఆగురా బామ్మరిది.
ఇంతకు వాడు ఎవలే ఏమవ్వా ఏందే మామవాడు మధ్యకి శివ చూస్తాడు బే సలే బామ్మర్. అయ్యో అయ్యో రెండు కోట్లు ఆమన్నా తోలుపుర్ర పాడు ఆ చెట్టు వేసిన అది నాకు
కాదండి కాదండి నిన్నే అన్న బావా?
ఏమలేదండి బీవండి నా పిల్ల కాదంటే నా లాస్ట్కి అయితే బీవండి కూడా అంటే నా పిల్ల.
కాదు బావా నిన్నే అన్న అంటాను.
సి నువ్వు బావానికి నువ్వు బావ అంటే నరాలని చల్ల పడుతుంది బావ. ఆ నరాలు దూరం చూస్తారు, నరాలు బావ దూరం చూస్తారు.
కాదు బావా నీ అన్న
నువ్వు బావ నాకే బావ అంటే
అప్పటల్లోకి ఉండేది
బే సలే బామ్మనే మొత్తం కాదు బావ నిన్న అన్నాను.
తాళిగట్టంగా ఉన్న బయోసుల కాట్ల పడదాకా ఓపోయేదాట. ఉప్పటల్లే చూసినవా మొగళ్ళ కిందికైంది ఆడల మీదికైంది.
ఏంటిదా నీదిగా అయింది
కేసీఆర్ వచ్చినప్పుడు మీది నడిచి రేవంత్ రెడ్డి వచ్చిండు మాది నడుస్తుంది ఇప్పుడు. ఏదన్నా మాట అన్నారు ఆయన బాగా పట్టుకొని ఆధార్ కార్డు చేసుకుంటే అమ్మగారి ఇంటికి పోతాం.
బస్సు ఎక్కువే ఆధార్ కార్డు ఉంటే
వారం రోజులు రాకుండా ఉంటే చలి అన్న పొద్దున సాయంత్రం ఇలా సాయంత్రం పొద్దు వినాలే.
బీడి ముక్కలు
మొగళ్ళు చూడు చలికి వింటారు బగ్గ దాగత్తరు.
బీడి ముక్కలు మళ్ళీ అంటే పెడతారు, అయిపోయేసి మళ్ళీ అవి అంటే పెడతారు, లేక ఏం చేస్తారు
ఈ మూల పాసి ఈ మూలకే ఆ మూల పాసి ఆ మూలకి తాగిన బీడి ముక్కలు సిగరెట్ ముక్కలు మంచ కింద ఉంటాయి.
మళ్ళీ ఎక్కువైతే
ఆడలు లేకుంటే మొగళ్ళకి వెళ్ళనే వెళ్ళదు కాదా.
అంతే. ఏం లేదు వెనక పడ్డది మా పార్టీ చూడు, మా పార్టీ వెనక దగ్గర పడ్డది చూడు, మా పార్టీ అని దగ్గర పడ్డది.
మీది అయిపోయింది ఎరకబడ్డది. నాదా కోరుకున్న పని కొంగు బంగారం అయింది.
అనుకున్న పని అవలైంది అన్నాదా మన గర్భాన వెళ్తాన నరుడు అనుకున్నాం పరమాత్మ పలవోడి కట్టిండు అన్న భర్తను తీసుకున్నది కాదు దేవుడా.
ఏయ్ ఆ నా
వెళ్ళిపోతానని ఎవరంగా అత్త ఉన్నదమ్మ. రంగు రంగు బంగులాలు రంగారెడ్డి జిల్లాలు చూడు,
రంగారెడ్డి జిల్లా.
రంగారెడ్డి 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 రగులుతున్నదే మాయమ్మ,
ఏయ్ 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 మాయమ్మ మా తెలంగాణ,
రంగారెడ్డి రగులుతున్నదే మాయమ్మ తెలంగాణ.
మాయమ్మ మా తెలంగాణ.
నిజామాబాదు జిల్లా చూడు నిట్టమైన నది జిల్లా, నిజామాబాదు జిల్లా చూడు నిట్టమైన నది జిల్లా.
చూడు
అయ్యో నిజామాబాదు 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 నీ పై రేగిందే,
ఏయ్ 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 నా మాయమ్మ మా తెలంగాణ,
నిజామాబాదు నీ పై రేగిందే తెలంగాణ.
జయందో మాయమ్మ మా తెలంగాణ.
ఆదిలాబాదు జిల్లా చూడు ఆదివాసులున్న జిల్లా, ఆ ఆదిలాబాదు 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 మండిందో మాయమ్మ తెలంగాణ.
ఉన్న జిల్లా ఏయ్ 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 ఏయ్
అయ్యో ఆదిలాబాదు మండిందో మాయమ్మ.
మాయమ్మ మా తెలంగాణ.
ఇద్దరు భార్య పడతారు రానసగాన వాళ్ళ ముందుకెల్లా వస్తారు. పేరు పెట్టి కానీ చూసిన పేరు పెట్టి దాసు వల్ల ప్రేమ కొద్ది పిలుస్తానమ్మ. పేరు పెట్టి దాసి బిడ్డలు పిలుస్తారు కాదు దేవుడా. ఆనాడు దాసు వల్ల చూస్తా ధర్మ కంతలే వచ్చిన
రాను రాను కనుకనేమి లోగిళ్ళ వేడి కనుకనేమి ఆమె దాసళ్ళు కనుక ఎప్పుడు ఏర వచ్చిందా ఆనాడు కనుక నేను బిడ్డ దాచిదానా మరి దొరసాని కనుక నేను అటువంటి కడగడి మనిషి దొరసారి పైలం దొరసారి ఏం చేసి పెట్టమంటే అదే చేసి పెట్టాలి.
సరే చేసి పెడతాం అయ్యా, చేసి పెడతాం.
దొరసారి కట్టం అడగాలి, సుఖం అడగాలి. పొద్దున్నేసి పొద్దు పొద్దు దొరసాని కనుక తడిపిడి తడిపిడి తానం పోసి మారు పత్రం కట్టి మంచం కూర్చోబెట్టి దొరసారి మంచిగా అరుచుకోమని గంతర్రాజు కనుకనేమి బాధ దొరసాని దాసి వాళ్ళ చేతిలో పెట్టి కనుకనే
ఆ.
రాజు కచ్చిరు వేడి కాదా అలా సిద్ధరామలచరుడా నేరలో నేరలో జై
అరే హారమ
అయ్యో జరమా నేరలో
ఇక హరికెళ్ళి నేరలో ఏ ఏ రాజు వత్తడని నేరలో సమ్మక్క సారక్కే అభ్యర్థిస్తా. ఈ సాప కనుకనే మీద మీద మిట్టది లోపల వస్తుందేనా నా బుజ్జి. సాపి అంటే దేవుడు చెప్పేంత సాపు ఉన్నది. ఇక కొంచెం కలుపుకుంటూ రెండు పక్కల తట్టుండేమో.
అరే హరమ జరమా నేరలో నేరలో అయ్యో జరమా నేరలో పెద్దలు కాడికెళ్ళి కారాదు నేలలో రాజు బయలుదేరేలలో. రాజు కనుకనేమో నాడు నాడు కనుకనే ఒక పెడితే వచ్చేరా. సూర్యుని బల్లి పెట్టి రావరేమో రాజు వెళ్తాడా ఓ దేవదేవాని దేశం ఎత్తవనేమి. అవురా రామ రామ అంటారా రాజు వేడుతున్నాడా? అయ్యా దేవదేవ అంటారా దేశం వేడుతున్నాడా? చక్క రాజు కాదు తండ్రి నాయమ్మ రాజ్యం వెళ్తాను కాదేమా.
మరి కలియేడు మేడల కనుక్కున్న కన్న తల్లి సుభద్రది అమ్మా దాసి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.